Hi friends, welcome to my channel story book by Aradhya. చెలియ కోసం పార్ట్ 11. నాగేంద్ర కిరణ్ దగ్గరికి వెళ్ళి, నిజంగా మొన్న ఫోన్ చేసింది మీ అక్కేనా? నిజం చెప్పు కిరణ్ అంటూ గట్టిగా అరిచాడు నాగేంద్ర. ఫోన్ చేసింది అక్క కాదు నాన్న అని ఒకే ఒక మాట భయంగా చెప్పాడు కిరణ్. అంటే అంటే అక్కడ చనిపోయిన అమ్మాయి మన శక్తే అని మనసులో అనుకుంటూ బయటకే అనేశాడు నాగేంద్ర ఏడుపు గొంతుతో. నాగేంద్ర మాట వినగానే సుమిత్ర కళ్ళు తిరిగి పడిపోయింది. కిరణ్కి ఏడుపాగలేదు. అక్క చనిపోయిందా అంటూ ఒకలాంటి షాక్కి గురయ్యాడు. అటు భార్య ఇటు కొడుకు ఇద్దరి పరిస్థితిని చూసి ఏం చేయాలో అర్థం కాలేదు నాగేంద్రకి. వనజతో సుమిత్రను చూసుకోమని చెప్పి డాక్టర్ కోసం వెళ్ళాడు నాగేంద్ర. పావుగంటలో డాక్టర్ రావడంతో సుమిత్రకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. కిరణ్ మాత్రం అస్సలు కంట్రోల్ అవ్వటం లేదు. అక్క అక్క అంటూ చిన్న పిల్లాడిలా ఏడుస్తూ ఉన్నాడు. అక్కడే ఉండి అంతా చూస్తున్న వనజకి చాలా బాధగా అనిపించింది. కిరణ్ శక్తి సొంత అక్క తమ్ముడిలా ఉంటారు. సుమిత్ర కూడా శక్తిని ఎప్పుడూ తన బిడ్డలానే చూసుకుంది. హ్యాపీగా పెళ్లి చేసుకుని సంతోషంగా కొత్త జీవితం మొదలు పెట్టబోయే శక్తి జీవితంలో అనుకోకుండా ఏవేవో జరిగిపోయాయి. దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంది అని అనుకుంది తనలో తానే వనజ. విషయం అన్నయ్యకి ఎలా చెప్పాలి, అసలు చెప్పాలా వద్దా అని తనలో తాను అనుకున్నాడు నాగేంద్ర. సుమిత్రకి స్పృహ రాగానే మళ్ళీ ఏడుస్తూ ఉంటే నాగేంద్ర వెళ్ళి ఓదార్చాడు. పెళ్లి చేసుకొని సంతోషంగా మన కళ్ళ ముందు పిల్ల పాపలతో తిరగాల్సిన మన శక్తికి ఇలా జరిగిందేంటండి అని బాధపడుతూ ఉంది సుమిత్ర. నాగేంద్ర ఏదో ఆలోచనలో ఉంటే సుమిత్ర ఏంటండి అంటూ అడిగింది. ఏం లేదు, ఇప్పుడు ఈ విషయం అన్నయ్యకి ఎలా చెప్పను? అసలు అన్నయ్య ఈ విషయం తెలిస్తే భరించగలడా? అదే నాకు అర్థం కావట్లేదు. శక్తి మీద ప్రేమ పెంచుకున్నందుకు మనకే ఇలా ఉంటే కన్న ప్రేమ ఆయనది ఎలా రియాక్ట్ అవుతాడో ఏమో. అసలే హార్ట్ పేషెంట్, నాకు కంగారుగా ఉంది సుమిత్ర అన్నాడు నాగేంద్ర. అవునండి, బావగారి పరిస్థితి ఏంటో ఏం అర్థం కావట్లేదు. కానీ విషయం ఆయనకు తెలియకుండా ఎన్నాళ్ళు మనం దాచగలం? ఏదో ఒకరోజు తెలియాల్సిందే కదా అంది సుమిత్ర. తన తల్లిదండ్రుల మాటలు వింటున్న కిరణ్, నిజంగా అక్క చనిపోయిందంటే నాకింకా నమ్మబుద్ధి కావట్లేదు నాన్న. నా మనసుకి ఎందుకో అక్క బ్రతికే ఉందనిపిస్తుంది. పెదనాన్నకు విషయం ఇప్పుడే చెప్పొద్దు అన్నాడు కిరణ్. నీకేమైనా పిచ్చి పట్టిందారా? శక్తి మీద ప్రేమ ఉంటే మాత్రం లేనిదాన్ని ఉందని ఎలా అనుకుంటాం? నీ దగ్గర ఏ ఆధారం ఉంది? మన కళ్ళ ముందే సాక్ష్యాలు కనబడుతున్నాయి కదా. ఇంకా ఇంతకంటే ఏం కావాలి శక్తి లేదు అని అర్థమవటానికి? ముందు నువ్వు అర్థం చేసుకో అన్నాడు నాగేంద్ర బాధగా. అది కాదు నాన్న అని కిరణ్ ఇంకా ఏదో చెప్పబోతుంటే, నువ్వు కాసేపు మాట్లాడకు కిరణ్, నాకంతా అయోమయంగా ఉంది. అసలు అన్నయ్యకి ఈ విషయం చెప్తే ఆయన ఎలా తట్టుకుంటాడు అని నాకు భయంగా ఉంది అంటూ ఎదురుగా చూశాడు నాగేంద్ర. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసినప్పుడు వాకింగ్ చేస్తే కాస్త బాగుంటుందని చెప్తే ఇంటికి దగ్గరలో ఉన్న పార్కుకి వెళ్ళి అప్పుడే తిరిగొచ్చాడు శివకృష్ణ.
శక్తి లేదు, నువ్వు అర్థం చేసుకో అని నాగేంద్ర కిరణ్తో అంటూ ఉంటే ఆ మాటలు వింటూ వీడేంటి ఇలా అంటున్నాడు అని కంగారుగా అనిపించి అక్కడే నిలబడ్డాడు శివకృష్ణ అడుగు ముందుకు వెయ్యలేక. ఇప్పుడు విషయం పూర్తిగా అర్థమవటంతో ఒక్కసారిగా ఉన్నట్టుండి పడిపోయాడు నిలబడినవాడు నిలబడిన చోటే. అన్నయ్య అంటూ కంగారుగా వచ్చాడు నాగేంద్ర గబగబా. మాట పలుకు లేకుండా పడిపోయిన శివకృష్ణను చూడగానే నాగేంద్ర వణికిపోయాడు. కిరణ్ హెల్ప్తో హాస్పిటల్కి తీసుకెళ్లారు. దాదాపు 2 గంటల తర్వాత స్పృహలోకి వచ్చాడు శివకృష్ణ. జరిగింది మొత్తం మళ్ళీ తన కళ్ళ ముందు మెదులుతుంటే, అంటే నా కూతురు నాకు లేదా, నన్ను వదిలి వెళ్ళిపోయిందా అంటూ కన్నీరు పెట్టుకున్నాడు శివకృష్ణ. అది చూసి నర్స్, ప్లీజ్ రిలాక్స్ అవ్వండి సార్ అని శివకృష్ణతో మాట్లాడుతూ ఉన్న శివకృష్ణ పల్స్ అబ్నార్మల్గా పెరగటంతో కంగారుగా డాక్టర్ అంటూ పిలిచింది. డాక్టర్ వెంటనే మళ్ళీ చెక్ చేసి సెడేషన్ ఇవ్వగానే మెల్లిగా మెడిసిన్ ఎఫెక్ట్కి నిద్రపోయాడు శివకృష్ణ. అదంతా బయట నుంచి చూస్తున్న నాగేంద్ర సుమిత్రకి దిక్కు తోచడం లేదు. మరోవైపు సాకేత్, రాధ వచ్చే టైం అయింది, వెళ్ళు, వెళ్ళి తనని తీసుకొనిరా అంటూ సాకేత్ని ఎయిర్పోర్ట్కి బలవంతంగా పంపించింది రాజ్యం. తను చెప్పినా వినదని అర్థమైన సాకేత్ తన తల్లిని బాధ పెట్టలేక ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు రాధ కోసం. దూరం నుండే తన కోసం వెయిట్ చేస్తున్న సాకేత్ని చూడగానే రాధ కళ్ళు ఆనందంతో మెరిశాయి. అత్తయ్య చెప్పింది నిజమే, బావ నా కోసం వచ్చాడు అంటే బావ మనసు మారింది, నాకు చాలా హ్యాపీగా ఉంది, ఈ ఒక్క స్టెప్ చాలు, బావని బావ ప్రేమని నేను గెలుచుకుంటానని నమ్మకం ఉంది అని తనలో తాను అనుకుంటూ సంతోషంగా సాకేత్ దగ్గరికి వచ్చింది రాధ. రాధ అంటూ సాకేత్ పిలిచేసరికి ఒక్క పరుగున సాకేత్ని వెళ్ళి గట్టిగా హగ్ చేసుకొని, నువ్వు ఇలా రాధ అని పిలుస్తుంటే నా బాడీలో వైబ్రేషన్స్ వస్తున్నాయి బావా, ఎంత ముద్దుగా పిలుస్తున్నావు, ఇన్నాళ్ళకి నాకు అదృష్టం కలిగింది నీ నోటి వెంట మధురంగా నా పేరు వినడానికి అంది రాధ. ఒక్క పిలుపుకే అంతలానా అన్నాడు సాకేత్. నువ్వొక్కసారి పిలిస్తే వచ్చి నీ ఒళ్ళో వాలిపోతా, నువ్వంటే అంత పిచ్చి నాకు, చిన్నప్పటి నుండి అంతే, నీకు ఇంతవరకు చెప్పలేదు కానీ ఇప్పుడు నువ్వు ఇలా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే చెప్పాలనిపిస్తుంది, చెప్పనా అంది రాధ. వద్దు అని అంటే వింటావా, వినవు కదా, చెప్పు అన్నాడు సాకేత్. అది అది బావా, మరి నీకెన్నిసార్లు ముద్దు పెట్టానో ఎన్నిసార్లు హగ్ చేసుకున్నానో నీకు తెలియదు అని రాధ మాట పూర్తి కాకముందే, అయ్యో అయ్యో నాకు తెలియకుండా ఎప్పుడు చేశావు, కనీసం అన్ని హగ్గులు కిస్సులు పెడితే నాకు గుర్తులేదెందుకు, ఏం మాయ చేశావే అన్నాడు సాకేత్ కంగారుగా. అయ్యో బావా ఎందుకంత కంగారు, నీకు హగ్ చేసుకున్నాను ముద్దు పెట్టుకున్నాను అని అంటే నీకు తెలియకుండా జరుగుతుందా, అంతా నా ఊహల్లో అని మెల్లగా చెప్పింది రాధ. ఊహల్లోనా, బ్రతికించావు, నువ్వు చెప్పేది నిజమనుకొని ఒక్క క్షణం నా బ్రహ్మచర్యం మీద నాకే అనుమానం వచ్చింది అన్నాడు సాకేత్. సాకేత్ మాటకి నవ్వుకొని అయితే ఇప్పుడు నిజం చేస్తాను అని అతన్ని గట్టిగా హగ్ చేసుకుని కళ్ళు మూసుకుంది రాధ సంతోషంగా.
ఏయ్ ఏం చేస్తున్నావు రాధా, ఇది ఎయిర్పోర్ట్, అందరూ మనల్నే చూస్తున్నారు అంటూ రాధకి కాస్త దూరంగా జరిగాడు సాకేత్. అప్పుడు స్పృహలోకి వచ్చింది రాధ. అంటే నేను నిలబడే కలలు కంటున్నానా అని సారీ బావా అని మెల్లగా చెప్పి సాకేత్ వైపు చూసింది. ఎలా ఉన్నావు రాధా అని అడుగుతాడనుకుంది రాధ. కానీ ఇంతకుముందు రాధ తనని హగ్ చేసుకునేసరికి ఆ చిరాకునంతా చూపిస్తూ ఆ బ్యాగ్ ఇవ్వు అని అన్నాడు సాకేత్, కనీసం రాధ వైపు కూడా చూడకుండానే. ఆ మాట వినగానే రాధకి చాలా బాధగా అనిపించింది. కానీ ఇప్పుడే కదా వచ్చిందిలే అని తనకు తాను సర్ది చెప్పుకొని బాగున్నావా బావా అంటూ అడిగింది రాధ. హా అని అన్నాడే కానీ కనీసం నువ్వెలా ఉన్నావు అని ఒక్క మాట కూడా, కనీసం మాట వరుసకు కూడా అడగలేదు సాకేత్. అతని ప్రవర్తనలో ఎలాంటి మార్పు లేదని అర్థమైంది రాధకి. అయినా ఇంకొక ప్రయత్నం చేద్దాం అంటూ అత్తయ్య మామయ్య బాగున్నారా బావా అని అడిగింది రాధ. ప్రతిరోజు ఫోన్లో మాట్లాడుతూనే ఉంటావు కదా, వాళ్ళు ఎలా ఉన్నారో నీకు తెలియదా రాధా, మళ్ళీ అడగాలా అన్నాడు సాకేత్ కారులో లగేజ్ పెడుతూ. ఈసారి సాకేత్ మాటకి రాధ మనసు చివుక్కుమంది. కానీ వెంటనే సర్దుకొని వాళ్ళు బాగున్నారని నాకు తెలుసులే బావా, ఏదో నీ నోటి వెంట వినాలని అడిగాను. అంత మాత్రానికే మొహమేంటి ఏదోలా పెట్టుకొని మాట్లాడతావు? ఇప్పుడు కనుక పచ్చి కోడిగుడ్డు నీ మొహం మీద కొడితే అది ఆమ్లెట్ అయి తిరిగొచ్చేలా ఉంది అన్నది రాధ వెంటనే కాస్త కోపంగా. యూ అని సాకేత్ రాధని ఏదో అనేలోగానే సాకేత్ ఫోన్ గోల చేసింది కంటిన్యూగా రింగ్ అవుతూ. అసలే రాధ మీద చిరాకుతో హలో అన్నాడు విసురుగా, నెంబర్ కూడా చూడకుండా. సాకేత్ అని కిరణ్ ఏడుపు గొంతు వినబడగానే అలర్ట్ అయ్యి, కిరణ్ ఏమైంది, ఎందుకలా మాట్లాడుతున్నావు అంటూ అడిగాడు సాకేత్. అక్క అక్క అని అంటున్నాడే గాని ఏం చెప్పలేకపోతున్నాడు కిరణ్. విషయం ఏదో సీరియస్ అని సాకేత్కి అనిపించి ఇంకేం ఆలోచించకుండా కారు ఫ్రంట్ డోర్ దగ్గర నిలబడ్డ రాధ దగ్గరకు వచ్చి కార్ కీస్ చేతిలో పెట్టి, ఇల్లు తెలుసు కదా, నువ్వు వెళ్ళిపో అని గబగబా తను చెప్పాల్సింది చెప్పి ఎదురుగా వస్తున్న క్యాబ్ ఎక్కేసి వెళ్ళాడు సాకేత్. సాకేత్ ప్రవర్తన రాధకి అయోమయంగా అనిపించింది. కానీ అప్పుడు ఏమనలేక వెళ్తున్న సాకేత్ని చూసి కారులో కూర్చుంది. ఇక కార్ సౌండ్ వినగానే రాజ్యం హారతి పళ్ళెం తీసుకొని గుమ్మం ముందుకొచ్చింది సంతోషంగా. సాకేత్ రాధ పక్క పక్కనే నిలబడి ఉండగానే దిష్టి తీయాలి అని ఉసూరుమంటూ కార్ డ్రైవింగ్ సీట్లో నుండి దిగుతున్న రాధని చూడగానే అర్థమైంది సాకేత్ రాధని మధ్యలో వదిలేసి ఎక్కడికో వెళ్ళాడని. రాధని చూడగానే ఆ మాటే మొదట అడిగింది రాజ్యం. ఇప్పుడు జరిగింది చెప్పి అత్తకి బావకి మధ్య దూరం పెంచడం కంటే అబద్ధం చెప్పడం ఉత్తమం అని అనుకొని, ఇద్దరం కలిసి వస్తుంటే ఎవరో ఫోన్ చేశారు, కాస్త ఇంపార్టెంట్ అని అక్కడికి నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్తానన్నాడు బావ. కానీ నేనే వద్దు అని చెప్పా అత్తయ్య, నేను చెప్పినందుకే వెళ్ళాడు, ఇందులో బావ తప్పేం లేదు అంది రాధ. ఇప్పుడు మీ బావ కోసం అబద్ధాలు చెప్పడం కూడా నేర్చుకున్నావా? నీ మొహం చూస్తేనే తెలుస్తుంది వాడేం చేసుంటాడో అర్థం చేసుకోవడానికి నాకేం చెప్పాల్సిన అవసరం లేదు. ఆడపిల్లని జాగ్రత్తగా తీసుకురావాల్సింది పోయి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతాడా? ఎక్కడికి పోతాడు? ఎక్కడికి వెళ్ళినా ఇంటికి రావాలి. వాడింటికి రాని, రాగానే వాడి సంగతి చెప్తా అని హారతిచ్చి రాధను ఇంట్లోకి తీసుకెళ్ళింది రాజ్యం. అది కాదత్తయ్య, ఇంటికి రాగానే బావ మీద అరవకు, వదిలేయ్. తనేదో చాలా ఇంపార్టెంట్ అని మాత్రమే వెళ్ళాడు. అంత మాత్రానికే నువ్వు అపార్థం చేసుకొని బావకు క్లాస్ తీసుకున్నావనుకో. నేను చెప్పినందుకు నువ్వు అలా చేశావు అనుకొని బావ నాకు ఇంకా దూరం అవుతాడా అర్థం చేసుకో. నేను ఎందుకు చెప్తున్నాను అని మెల్లగా చెప్పింది రాధ. రాధ చెప్పింది కూడా ఒక్క క్షణం ఆలోచించి, నిజమే, ఇప్పుడు నేను కాస్త గట్టిగా మాట్లాడినా కూడా సాకేత్ ప్రవర్తన మారుతుందా? మారదు కదా. మరి అలాంటప్పుడు నేను గట్టిగా ఓ మాట అంటే దానివల్ల మీ ఇద్దరి మధ్య దూరం పెరుగుతుందే కానీ మీరెప్పటికీ దగ్గర కాలేరు. ఏం అడగనులే అని అంది రాజ్యం. Thanks అత్తయ్య, అర్థం చేసుకున్నందుకు అంటూ రాజ్యం చుట్టూ చేతులు వేసి అంది రాధ. సరే కానీ ఒక విషయం గుర్తుంచుకోరాదా, ఇప్పుడే మీ బావని నీ వైపుకు తిప్పుకోవాలి. లేకపోతే ఇంకా ఆ శక్తి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు. చక్కగా మీ ఇద్దరు పెళ్లి చేసుకొని చిలక గోరింకల్లా నా కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే అదే చాలు నాకు అంది రాజ్యం. శక్తిని అంతగా ప్రేమించాడు బావ, అసలు అంతలా ప్రేమించిన శక్తిని మర్చిపోగలడా అని తన మనసులో అనుకుంటూ లోపలికి వెళ్ళింది రాధ. మరోవైపు హాస్పిటల్లో ఉన్న శివకృష్ణకి స్పృహ వచ్చింది. శక్తిని తలుచుకొని కుమిలి కుమిలి ఏడ్చాడు శివకృష్ణ. అతన్ని ఓదార్చడం ఎవరికీ చేత కావడం లేదు. మరోవైపు కిరణ్ చెప్పిన లొకేషన్కి వెళ్ళాడు సాకేత్. చూస్తే అది హాస్పిటల్. మళ్ళీ ఎవరికి ఏమైందో అని అనుకుంటూ లోపలికి వెళ్ళాడు సాకేత్. సాకేత్ నుండి ఫోన్ రాగానే కిరణ్ శివకృష్ణ నుంచి పక్కకొచ్చాడు. దూరంగా కనిపిస్తున్న సాకేత్ను చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి హగ్ చేసుకుని గట్టిగా ఏడ్చాడు కిరణ్. కిరణ్ ఏడుస్తుంటే సాకేత్కి భయంగా అనిపించి, ఏమైంది కిరణ్, అంకుల్కి ఏమన్నా హెల్త్ బాగాలేదా, అందుకే హాస్పిటల్కి వచ్చారా అని అడిగాడు సాకేత్ కాస్త కంగారుగా. అక్క చనిపోయింది సాకేత్ అని అతి కష్టంగా ఒక్కో పదం పలికాడు కిరణ్. సాకేత్ ఒక్కసారిగా తను విన్నది నిజమా కాదో అర్థం కాక ఒక రకమైన షాక్లో ఉండిపోయాడు. సాకేత్ నోటి వెంట ఒక్క మాట కూడా రాకపోయేసరికి సాకేత్ భుజం పట్టుకొని కదిలిస్తూ, సాకేత్, అక్క చనిపోయింది. పెదనాన్నకి విషయం తెలిసి కుప్పకూలి పడిపోయాడు. హాస్పిటల్కి తీసుకొచ్చాం. పెదనాన్న కండిషన్ కూడా సరిగ్గా లేదు. ఏం చేయాలో తెలియట్లేదు. అయినా మాకే ఎందుకు ఇలా జరగాలి అంటూ బాధపడ్డాడు కిరణ్. కానీ కిరణ్ చెప్పే మాటలేవి సాకేత్కి వినపడ్డం లేదు. శక్తి చనిపోయింది అన్న ఆలోచన దగ్గరే సాకేత్ మనసు ఆలోచించడం ఆగిపోయింది. మరోవైపు దేవి రెడీనా అంటూ హాల్లోకి వచ్చాడు మౌర్య. నేను రెడీ మౌర్య, నీకోసమే వెయిటింగ్ అని చెప్పింది శక్తి. ఓకే, చిన్ని నిద్రపోయింది కదా అని అడిగాడు మౌర్య చిన్ని రూమ్ వైపు చూస్తూ. హా, నిద్రపోయింది, కాసేపు అయ్యింది. ఇప్పుడు మనం వెళ్ళి రావడానికి ఎంత టైం పట్టొచ్చు అని అడిగింది శక్తి. దాదాపు 3 గంటలు పడుతుంది. ఎందుకైనా మంచిదని రంగికి చెప్పాను. రంగి కాసేపట్లో వస్తుందిలే, తను చిన్నిని చూసుకుంటుంది మనం వచ్చే వరకు. బయలుదేరదామా అన్నాడు మౌర్య. ఇద్దరూ కలిసి బయటకు వెళ్ళారు.
మౌర్య పనిచేసే ఆఫీస్ ఇంకో బ్రాంచ్లో శక్తికి జాబ్ చూశాడు మౌర్య. ఆ రోజే జాయినింగ్ అని శక్తిని తీసుకొని బయలుదేరాడు. ఫస్ట్ డే, ఏం కంగారు పడకు, ఆ బ్రాంచ్ హెడ్ నాకు బాగా తెలుసు, ఆయన చాలా మంచివారు. ఏదైనా సమస్య ఉంటే డైరెక్ట్గా ఆయనతో మాట్లాడవచ్చు. ఒకవేళ ఆయనకి చెప్పలేకపోతే నాకు కాల్ చేయి, నీకేమైనా ఇబ్బంది అనిపిస్తే. ఎక్కడ ఎలాంటి టెన్షన్ పెట్టుకోకు దేవి అని చెప్తూ ఉన్నాడు మౌర్య. అలానే అంటూ తల ఊపింది శక్తి. ఇంతలో ఆఫీస్ రావడంతో జస్ట్ ఫార్మల్గా సార్ని కలవడానికి తీసుకొచ్చాను నిన్ను, అంతే. ఆ తర్వాత ఈ ఒక్క రోజుకి పర్మిషన్ తీసుకొని ఇంటికి తీసుకెళ్తాను, రేపటి నుంచి నువ్వు వచ్చేయచ్చు అని చెప్పాడు మౌర్య. ఫార్మల్గా బాస్ని కలిసి శక్తిని పరిచయం చేశాడు మౌర్య. ఓకే మిస్ దేవి, మౌర్య గురించి నాకు బాగా తెలుసు. తను చెప్పడం వల్ల నీకు ఈ జాబ్ ఇచ్చాను. మా కంపెనీ పేరు నిలబెట్టుకునేలాగా ఉండాలి, ఓకేనా అని నవ్వుతూ అన్నాడు బాస్. అలాగే సార్ అంటూ వినయంగా చెప్పింది శక్తి. ఆ తర్వాత క్యాబిన్ నుంచి బయటకు వస్తుంటే మౌర్యకి ఎదురయ్యాడు రవి. ఒక్క క్షణం రవి మౌర్య పక్కన శక్తిని చూడగానే తాను అని అనబోతూ ఉండగానే మౌర్య టక్కున రవికి దగ్గరగా వచ్చి రవిని హగ్ చేసుకొని, నువ్వేం అడగాలనుకుంటున్నావో నాకు తెలుసు. నీ మాట నీ నోట్లోనే ఉంచేసి బయటికి ఎప్పుడు మాట్లాడకు. నా సంగతి తెలుసు కదా, బయటికి మాట్లాడితే నేనేం చేస్తాను అని నవ్వుతూ శక్తికి వినపడకుండా మెల్లగా చెప్పాడు రవికి. సరేనంటూ మౌనంగా తల ఊపాడు రవి. కానీ శక్తిని చూస్తూ ఉండిపోయాడు. రవి తనని అలా చూస్తుంటే ఎందుకు అలా చూస్తున్నాడో అర్థం కాలేదు శక్తికి. శక్తి అయోమయంగా అనిపించింది. దేవి, తను రవి, నా బెస్ట్ ఫ్రెండ్ అంటూ రవిని పరిచయం చేశాడు మౌర్య. హలో అన్నయ్య అంది శక్తి రవికి షేక్ హ్యాండ్ ఇస్తూ. అన్నయ్య అనేసరికి కళ్ళు ఇంత పెద్దగా చేసుకుని చూశాడు రవి. రవి అలా చూసేసరికి I'm sorry, ఎందుకో మిమ్మల్ని చూడగానే అన్నయ్య అని పిలవాలనిపించింది. ఏమైనా ఇబ్బంది కలిగితే రియల్లీ సారీ అంది శక్తి. నో నో, ఇందులో నాకేం ఇబ్బంది లేదు. ఒక్కసారిగా నువ్వు అన్నయ్య అనేసరికి కాసేపు నన్ను నేను మర్చిపోయాను. ఎందుకంటే నాకు ఒక చెల్లి ఉండేది. కొన్ని కారణాల వల్ల తను మాకు దూరమైంది. చాలా రోజుల తర్వాత అన్నయ్య అనే పిలుపు వినేసరికి ఆశ్చర్యంగా, కాస్త ఆనందంగా, ఇంకాస్త అయోమయంగా కూడా అనిపించింది అన్నాడు రవి నవ్వుతూ. రవి మాటలకి చిన్నగా స్మైల్ ఇచ్చింది శక్తి. మౌర్య ఇద్దరిని చూశాడు. అంతలోనే అదే ఆఫీస్లో వర్క్ చేస్తున్న మౌర్యకు తెలిసిన కీర్తి వచ్చి మౌర్యను పలకరిస్తూ ఉంటే, కీర్తి తను దేవి అని కీర్తికి శక్తిని పరిచయం చేసి, తను కూడా రేపటి నుంచి ఇక్కడే వర్క్ చేస్తుంది, please take care of her అన్నాడు మౌర్య. కీర్తిని చూసి చిన్నగా స్మైల్ ఇచ్చింది శక్తి. తర్వాత రవి శక్తితో మాట్లాడుతుంటే కీర్తి మౌర్యకి కాస్త దగ్గరగా వచ్చి, కేర్ తీసుకోవాలా ఏంటి బాస్, లవ్వా అని మెల్లగా అడిగింది కీర్తి మౌర్యని. This is too much, తెలిసిన అమ్మాయి, ఈ వాతావరణం తనకి కొత్త, అందుకే చెప్పాను, ఎక్కువగా ఊహించుకోకు అన్నాడు మౌర్య నవ్వుతూ.
దగ్గరుండి నువ్వు తీసుకొని వచ్చి జాగ్రత్తలు చెప్తుంటే కంగారు పడ్డాను. సో మీ ఇద్దరి మధ్య ఏం లేదు అనంటే నేను ప్రశాంతంగా నీకు లైన్ వేసుకోవచ్చు అని నవ్వుతూ అంది కీర్తి. నువ్వు మారవు అన్నాడు మౌర్య నవ్వుతూ. ఎందుకు మారాలి? ఇది ప్రజాస్వామ్యం, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండొచ్చు. నాకేమో నీ మీదే క్రష్, నువ్వు పట్టించుకోనంత మాత్రాన వదిలేస్తానా? తనెక్కడా నాకు కాంపిటీషన్ వస్తుందని అడిగాను అని అంది కీర్తి. చాలు, ఇంకెక్కువసేపు ఇలానే మాట్లాడితే తను విందంటే నిజంగా నీకు నాకు మధ్య ఏదో ఉందని అనుకుంటుంది, అది అస్సలు బాగుండదు, నన్ను వదిలే అన్నాడు మౌర్య. వద్దన్నా వదిలేస్తానా అంటూ మౌర్య వైపు నవ్వుతూ చూసి ఇంకా మౌర్యను ఇబ్బంది పెట్టలేక శక్తిని అక్కడి నుంచి పక్కకు తీసుకెళ్ళింది కీర్తి మిగతా వాళ్ళకి పరిచయం చేయడానికి. రవి మౌర్య భుజం మీద చేయి వేసి తను నన్ను అన్నయ్య అని పిలిచింది, కనీసం ఇప్పటికైనా అని రవి ఇంకేదో అనేలోగానే నువ్వు నీ నోరు కంట్రోల్లో ఉంచుకోవాలి, తను అన్నయ్య అని పిలిచింది కదా అని ఎక్కడైనా నోరు జారావని తెలిసిందో నా గురించి నీకు బాగా తెలుసు కదా అని రవి కాలర్ సరిచేస్తున్నట్టు మెల్లగా చెప్పాడు మౌర్య. తెలుసు, ఇంత బాగా చెప్పాక కూడా వినకుండా ఉంటే ఎలా అన్నాడు రవి. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.